ఇక ఆదికేశవులు వీక్రాఫ్ట్ కోసం క్లాత్ రెడీ చేస్తాడు. మెటీరియల్ వీక్రాఫ్ట్కి వెళ్లకుండా చేయాలని సుభాష్ రామచంద్రపురం వస్తాడు. ఆదికేశవులు ఊరి వాళ్ళతో రేపు సరుకు జాగ్రత్తగా పంపాలి, వాహనాలను రెడీ చేయమని అంటాడు. సుభాష్ ఆదికేశవులతో వీక్రాఫ్ట్ వీక్రాఫ్ట్ వాళ్ళకి సరుకు ఇవ్వను అన్నారు, ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నారేంటి అని అంటాడు. వాళ్ళకి నా సమస్యల వల్ల ఇవ్వను అన్నాను, ఇప్పుడు వీళ్ళకి అన్యాయం అవ్వకూడదు అని చీరలు నేయించాను అని అంటాడు ఆదికేశవులు. సుభాష్ డబ్బు చూపించి ఆదికేశవుని కొనేయాలి అని అనుకుంటే ఆదికేశవులు వద్దు అంటాడు. ఊరి వాళ్ళని కొనేస్తా అని సుభాష్ అంటే ఊరు మొత్తం ఆదికేశవులు మాటే మా మాట అంటారు. సుభాష్ షాక్ అయిపోతాడు. మా సరుకు కాదు అంటే ఇది పద్ధతి కాదు, నీకే సరుకు కావాలో చెప్పు, డిజైన్లు ఇవ్వు, నే చేసి ఇస్తాం, లేదు అంటే మర్యాద కూడా ఇవ్వమని అంటారు. సుభాష్ ఆదికేశవుల్ని చంపేస్తా అని కన్ను తీస్తాడు. ఓ మహానుభావుడు వీక్రాఫ్ట్ పెట్టి ఇంత చేస్తే మీరేంటి ఇలా అని అంటాడు. ఊరి జనం మొత్తం కర్రలు తీసుకుని వచ్చి ఆదికేశవుని చంపేస్తే ఊరుకుంటామా, ఊరు దాటుతావా అని బెదిరిస్తారు. వచ్చిన దారిన వెల్ వెళ్తే నీకే మంచిది అని ఆదికేశవులు సుభాష్ని పంపించేస్తాడు. తర్వాత లక్ష్మి గౌరీ బయటకు వచ్చి ఏమైందని అడిగితే వీక్రాఫ్ట్కి సరుకు ఇవ్వాలని వచ్చారని చెప్తాడు. వచ్చిన వాళ్ళు ఎవరై ఉంటారని లక్ష్మి కారు వెనుక పరుగులు తీస్తుంది. ఇక మరోవైపు విహారి ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి విహారి దగ్గరికి వెళ్ళి ఏంటి ఇలా నడిచి వచ్చారు అని అడిగితే గుడి వరకు వెళ్ళాను, కోనేటిలో మునిగి అభిషేకం చేసి వచ్చాను అంటాడు విహారి. మీకు అలవాటు లేని పనులు ఎందుకు చేస్తున్నారని లక్ష్మి అడిగితే నీకోసం కనకం, మామయ్య గారు మన ప్రేమ ఒప్పుకోవాలంటే మన ప్రేమతో పాటు దేవుడి అనుగ్రహం కూడా ఉండాలి అని అంటాడు. ఇక గౌరీ ఇద్దరి మాటలు వింటుంది. లక్ష్మి విహారి తల తడిచిపోవడంతో లక్ష్మి తుడుస్తుంది. ఏది ఏమైనా మనల్ని ఎవరు విడదీయలేరు అని విహారి లక్ష్మితో అంటాడు. ఇక అంబిక సుభాష్కి కాల్ చేస్తుంది. ఆదికేశవ్ని ఆపావా, డబ్బా ఆశ చూపించావా అని అడుగుతుంది. డబ్బునే కాదు గంతో బెదిరించిన ఆయన ఆదికేశవులు భయపడలేదు. ఊరి జనం తిరిగి నాకు వార్నింగ్ ఇచ్చారని చెప్తాడు. మరేం చేస్తావని అంబిక అంటే ఆదికేశవులు అడ్డు తొలగించి అయినా సరుకు దక్కించుకుందామని సుభాష్ అంటే నీ మనుషులతో ప్లాన్ చేయని అంబిక అంటుంది. సుభాష్ వెంటనే తన మనుషులకు పని చెప్తాడు. ఇక మరోవైపు గౌరీ ఆదిశేషుల దగ్గరికి వెళ్ళి రేపు ఏం చేయాలనుకుంటున్నావయ్యా, అక్కడ పిల్లలు చాలా బాధపడుతున్నారు అని అంటుంది. అల్లుడు తప్పు చేశాడు, కానీ తప్పు చేయడానికి చేయడానికి వెనుక ఏదో కారణం ఉందని అనిపిస్తుందయ్యా. ఎందుకంటే మన అమ్మాయిని అల్లుడు ఎంతలా ప్రేమించకపోతే అంతలా తప్పించిపోతాడు చెప్పు. నీ సంగతి ఏమో కానీ నాకు మాత్రం అల్లుడికి మన అమ్మాయి మీద చాలా ప్రేమ ఉందని అనిపిస్తుందని అంటుంది గౌరీ. అమ్మాయిని ఇక పంపించవా, మనతోనే ఉంచేస్తావా అని గౌరీ అడిగితే అవును, అది జీవితాంతం మన దగ్గరే ఉంటుంది అని ఆదికేశవులు అంటాడు. దాంతో గౌరీ షాక్ అయిపోతుంది. నలుగురు మనల్ని చూసి నవ్వుతారయ్యా అని అంటే నలుగురి కోసం నేను ఆలోచించను, నా కూతురు జీవితం నాకు ముఖ్యం. నలుగురి కోసం ఆలోచించి బలవంతంగా పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు, నరకంలోకి బిడ్డల్ని తోసిస్తున్నారు, చావలేక బతకలేక నలిగిపోతున్నారు. అలాంటి బతుకు నా కూతురికి వద్దు, అలాంటి జీవితం నేను నా కూతురికి ఇవ్వను అని ఆదికేశవులు అంటాడు. వాడు మనకు అల్లుడు కాదు, వాడితో మన బంధం తెగిపోయింది అని అంటాడు. గౌరీ ఎంత చెప్పాలని చూసినా ఆదికేశవులు వినడు.
ఇక మరోవైపు సుభాష్ తన మనుషులతో రాత్రి ఆదికేశవులు ఇంటికి వస్తాడు. సరుకు తీసుకుపోవాలి అని మొత్తం వెతుకుతాడు. సుభాష్ ఆదికేశవుల్ని చంపేయాలని వెళ్తే వీక్రాఫ్ట్ సరుకులు కాల్చేయాలని రౌడీలు వెళ్తారు. అక్కడ లక్ష్మి ఉంటుంది. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.